శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వారి యొక్క ఫలితములను మనం తెలుసుకుందాం. మే 1 నుంచి గురుగ్రహం యొక్క స్థితి మారడము, వృషభంలోకి గురువు రావడం వలన అన్ని రాశుల యొక్క ఫలితములు కూడా విపరీతంగా ప్రభావం చూపుతూ ఉన్నాయి. కాబట్టి కన్యారాశి మీద ఆ గురుగ్రహ స్థితి ఏ విధంగా ప్రభావం చూపబోతుంది, అసలు ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉన్నది, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నవి, ఏ గ్రహాలు అనుకూలించట్లేదు, వాటికి ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలి, ఎందులో ఇబ్బందులు వస్తున్నాయి, వాటిని ఎలా అధిగమించాలి అనేటువంటి విషయాన్ని పూర్తిగా వివరంగా తెలియజేస్తాను. పరిహారాలు కూడా తెలియజేస్తాను. పూర్తిగా వీడియో చూసి వినియోగించుకోండి కన్యారాశి వారందరూ కూడా. ఈ రాశి వారిని మనం పరిశీలించినట్లయితే గురువు భాగ్యమందు వృషభంలో అంటే 9వ స్థానంలో గురువు సంచారము, శని ఆరింట కుంభంలో సంచారము చేస్తూ ఉండడము, అదే సమయంలో లగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు సంచారం చేస్తూ ఉండడం వలన ఈ రాశి స్త్రీలకు పురుషులకు ఇద్దరికీ కూడా ఏ రంగంలో ఉన్న వారికైనా సరే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మనలో ఎన్నో సామర్థ్యాలు ఉన్నా కూడా ఈ కన్యా రాశి వారిలో ఎన్నో సామర్థ్యాలు ఉంటాయి. ఎందుకంటే బుధుడు అధిపతి కాబట్టి చాలా తెలివి ఉంటుంది. కానీ వీరు వాటిని వినియోగించలేకపోతారు, ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అకారణంగా మాటలు పడాల్సి వస్తుంది. రావాల్సినటువంటి బాకీలు రావు. ఎందుకంటే 6వ స్థానంలో శని ఉండి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆదాయ మార్గములకు అంతరాయం కలిగించడం ద్వారా అధైర్య పరిస్థితులను, అననుకూల పరిస్థితులను ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. రక్తబంధువర్గంలో కలతలు, అశాంతి, మనస్సుకు అధైర్యం ఏర్పడేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. మందత్వము అనేది కనబడుతుంది. కాస్త బద్ధకం అధికంగా ఉంటుంది. గుప్త శత్రు బాధలు, తెలియనటువంటి బాధ, తెలియనటువంటి వ్యక్తి ద్వారా బాధపడడం అనేది విచిత్రంగా ఉంటుంది. ఎందుకు బాధపడుతున్నాం, దేనివల్ల ఈ సమస్య వస్తుంది అనేది కూడా తెలియనటువంటి స్థితి మీకు ఉంటుంది. విచిత్రం ఏమిటంటే మీకు ఎన్ని బాధలున్నా కూడా సొంత పనుల కంటే వేరే వారి పనుల మీద ఎక్కువగా శ్రద్ధ పెడతారు. దానివల్ల అదొక సమయం వృధా అవుతుంది. అనవసరమైనటువంటి అనుమానములు పెట్టుకోవడము, ఓవర్ థింకింగ్ అంటారు కదా, దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి రోజు కూడా కాస్త ధ్యానం చేయండి, ఓవర్గా ఆలోచించకండి. ఉన్న దాంట్లో ఎలా ఉత్తమంగా జీవించవచ్చు అనేది ఆలోచించేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువగా ఓవర్గా ఆలోచించకండి, ఎందుకంటే అనుకూలమైనటువంటి సమయం కాదు. మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆడవారి ప్రేరణ చే జరిగేటువంటి పనులలో ఆందోళన ఇంకా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ధనం అనేది ఎక్కువగా వ్యయమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ పుణ్యక్షేత్ర సంచారం చేసేటువంటి అవకాశం ఉంటుంది. గృహాలు మార్చాలనుకున్న వారికి అనుకూలమైనటువంటి సమయం. ప్రయాణాలలో ఒత్తిడి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఔషధ సేవనం కూడా చేయాల్సి రావచ్చు, అంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. చోరభయం, సాంఘికంగా అపనిందలు, గౌరవంలో మార్పులు, ఏదో ఒక రూపంగా కానీ ఇంత ఇబ్బంది ఉన్నా కూడా ఏదో ఒక రూపంగా ధనము అనేది చేతికి వస్తుంది. ఆ డబ్బు హారతి కర్పూరం వలె హరిస్తూ ఉంటుంది. శారీరక మానసిక బాధలు, ఆందోళన హెచ్చవుతూ ఉంటాయి. వ్యసనముల ద్వారా ధనం వ్యయమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వృధాగా కాలక్షేపం చేస్తుంటారు పని చేయకుండా. కానీ శని బలంగా ఉండడం వలన మీరు ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. గురువు కూడా మీరు ఉండడం వలన ఈ రెండు బలములు మీకు కలిసి వస్తూ ఉండడం వలన మీరు ముందుకు ధైర్యంగా సాగుతూ ఉంటారు. మీ ధైర్య సాహసములు, మీ పట్టుదలే మిమ్మల్ని సమస్యల నుంచి రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ముఖ్యంగా రాహుకేతువులు కాబట్టి వారికి కాస్త పరిహారాలు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా చెప్పాలంటే ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే గవర్నమెంట్ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే వారి జీవనం బాగుంటుంది. కానీ ప్రైవేట్ ఉద్యోగులకు అంత బాగుండలేదండి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది కానీ మీరు అనుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగం రాదు, ప్రైవేట్ సెక్టార్లో వస్తుంది. ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వారికి కంపెనీలు మారడము, స్థానచలనం రావడం అనేది జరుగుతుంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితం అయితే రాదు. ఇక రాజకీయ నాయకులకు శని బలం వలన రాణింపు ఉంటుంది కానీ పదవి రాదు. డబ్బులు పోతాయి, వీడు మహా గొప్పగా చేస్తున్నాడని పొగుడుతారు, చుట్టూ తిరుగుతారు. ఓటు వేసేటువంటి సమయానికి మాత్రం ఓటు వేయకుండా ఇబ్బంది పెట్టి ఓటమి పాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సినిమా, టీవీ, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి గురుబలం ఉండడం వలన అవకాశాలు స్వల్పంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ రాహుకేతుల ప్రభావం వలన మీ యొక్క ప్రతిభ అనేది అంత గొప్పగా ప్రకటితం అవ్వదు. ఆర్థికంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎంత గొప్పగా నటించినా కూడా అవార్డులు రావడము, డబ్బులు రావడము, పేరు రావడం అనేది జరగదు. ఇక వ్యాపారస్తులకు మాత్రం బాగుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు మీరు అనుకున్నంత రేంజ్లో అద్భుతమైనటువంటి ఫలితాలు రావు. కానీ ఇనుము, ఇటుక, సిమెంటు, కంకర వ్యాపారస్తులకు మంచి ఫలితాలు వస్తాయి. సరుకులు నిల్వ చేసే వారికి మంచి ఫలితాలు రావు. అంటే అప్పటికప్పుడు చేసేవారికి మంచిగానే ఫలితాలు వస్తాయి. కిరాణా వ్యాపారస్తులకు మధ్యస్థంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి తీవ్రమైనటువంటి నష్టాలు రావచ్చు. కాంట్రాక్టుదారులకు, రియల్ ఎస్టేట్ వారికి కొంతమేర అనుకూలిస్తుంది. వెండి, బంగారు వ్యాపారస్తులకు నష్టాలు వచ్చిన అవకాశం ఉంటుంది. విద్యార్థులకు గురుబలం కారణంగా చదువుపై శ్రద్ధ ఉన్న ఈ రాహువు అనేటువంటి వాడి వల్ల శని ప్రభావం కూడా కాస్త షష్టంలో ఉండడం వలన స్నేహితుల ప్రభావం అధికంగా పడి చెడు స్నేహాల వలన చదువు అనేది దెబ్బతింటుంది. కాబట్టి మీరు శ్రద్ధ పెడతారు కానీ చదువును చదవని చదవరు. కాబట్టి అనుకున్నంత స్థాయిలో రావు. అలాగని పూర్తిగా విఫలము గారు మధ్యస్థంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మధ్యస్థ ఫలితములు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట అంత అనుకూలించదు కానీ రెండవ పంట చాలా అద్భుతంగా పండేటువంటి అవకాశం ఉంటుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. 5 ఆదాయం 5 ఖర్చు కాబట్టి మీకు ఇబ్బంది అయితే ఉండకపోవచ్చు. రుణాలు కూడా చేయక తప్పదు. కౌలుదారులకు ఆర్థిక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వ్యవసాయదారుల జీవనం ప్రశ్నార్థకంగానే ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగానే చూసుకోండి. ఇక రొయ్యలు చెరువులు, చేపల రొయ్యల చెరువులు, చేపల చెరువుల వారికి మాత్రం కాస్త పర్వాలేదని చెప్పుకోవచ్చు. కోళ్ల ఫారం వారికి చాలా బాగుంటుంది, వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. తొమ్మిదవ వంట గురు సంచారము, రాహువు వల్ల కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విలువైన వస్తువులు పోగొట్టుకోవడం అనేది ప్రధానంగా చెప్పవచ్చు. ఇంకా వీరి గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మొదటి అర్ధంలో అంటే అక్టోబర్ లోపు అయితే పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అయితే స్త్రీ సంతానమే కలగవచ్చు. మొత్తం మీద స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కాస్త ఇబ్బందులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాహు కేతువులు బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. పనులు అయినట్టే అవుతున్నాయి, కావట్లేదు. వివాహం కాని వారికి ద్వితీయార్థంలో అక్టోబర్ తర్వాత వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ రాహు వల్ల ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దుర్గా ఆరాధన, విజయవాడలో దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడం, చండీ హోమాల్లో పాల్గొనడం చేయడం ఉత్తమమైనటువంటి ఫలితములు. రోజు కూడా దుర్గా అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణము, గణపతి ప్రార్థన, గణపతికి గరికను సమర్పించడము వంటివి చేయడం ద్వారా మీరు ఉత్తమమైనటువంటి ఫలితములను పొందవచ్చు. రాహుకేతు కాలసర్పదోష పూజ అంటారు కదా, కాళహస్తిలో చేస్తాడు. దాన్ని ఎక్కడైనా చేయించుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితములు వస్తాయి.